అని అన్న బేసి కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా కొట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బదు దొబ్బిన కూడా ఆగలేదు అన్న మనోజ్ అన్న ఆగలేదు దాని వల్ల ఆగవద్దు కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా అట్లా కొట్టకురా అని

చెప్తారాజు ఫోన్ అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం శనివారం నైట్ అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమో అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు మనజన పాప ఉంది లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిడు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా విష్ణు విష్ణున్న మంచిగా చూసుకుంటాడు ఇక యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయని మళ్ళీ